హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ రవ్వతో అప్పటికప్పుడు వేడివేడిగా గుంత పొంగనాలు అనమాట. జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు బన్సీ రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వ సన్నగా ఉంటుంది, అది తీసుకున్నాము. దాంట్లో అదే కప్పుతో ఒక కప్పు మజ్జిగ యాడ్ చేసుకుందామండి. మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఒక తాలింపు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనెలో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకొని వచ్చాము. దాన్ని వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, మొత్తం కలిపేసేసుకుని చక్కగా దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ మనకి నానుతుంది. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిందండి. రవ్వ మనకి దగ్గర పడిపోయింది, ఇంకాను గట్టిగా అయింది. దీనిలో చెక్ చేసుకుంటా ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుందామండి. పిండి పలచన కాకూడదు అసలు. ఈరోజు మనం జ్యూసీ జ్యూసీగా చేసుకుంటున్నాం కాబట్టి guntha ponganalu. దీనిలో వచ్చి ఉల్లిపాయలు కానీ ఏమీ వేయలేదండి. మసాలా అంతా తర్వాత వేసుకుంటాం మనం. ప్లెయిన్ guntha ponganalu చేసుకుంటాము. సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి వేసుకుందాము. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి బాగా కలిపేసుకుందామండి. ఒక్క చిటికెడు వంట సోడా వేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత గుంత పొంగనాల పెనం పెట్టుకుని అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా నూనె వేసుకుందామండి. వేసి అన్నిట్లోనూ కొంచెం పిండి వేసుకుందాము. మరీ పైదాకా వేసుకోకుండా కొంచెం ఖాళీగా వేసుకుందాం పిండి. ఇలా guntha ponganalu వేసుకునేటప్పుడు నేను ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసానండి. అప్పుడే మనకి చక్కగా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. మీరు అంత ఆయిల్ వద్దనుకున్నప్పుడు మీరు ఎంతైతే యూజ్ చేసుకుంటారో దానికి తగినట్టుగా ఆయిల్ అనేది యూజ్ చేసుకోండి. recipe అంతా సేమేనండి. ఆయిల్ కొంచెం తక్కువగా ఉంటే ఏంటంటే మనకు ఆ క్రిస్పీనెస్ అనేది రాదు అంతేను. నేను పిల్లల కోసం చేస్తాను కాబట్టి కొంచెం వాళ్ళు ఇష్టంగా తినేదానికని కరకరలాడితే ఉంటే బాగుంటుందని అలా కొంచెం నూనె ఎక్కువగా వేస్తాను. మీరు ఎలా కావాలంటే అలా నూనెని మాత్రం అడ్జస్ట్ చేసుకొని recipe అంతా సేమేను. ఇలా ఒక పక్క మనకి ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని రెండో పక్కకి మార్చుకుందాం.
ఇలా రెండు పక్కల ఎర్రగా కాలిన తర్వాత తీసుకుందామండి. ఇంకా అన్నీ ఇలా నేను ఫ్రై చేసేసుకుని తీసుకుందాము. ఇలా రెడీ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. కొంచెం పసుపు, 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది అప్పటికప్పుడు పట్టుకొని మిక్సీ పట్టుకొని వేసుకున్నారనుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది టేస్టీగాను. ఇది వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం మనం కరివేపాకు వేసుకుందామండి. సన్నగా తరిగి పెట్టుకున్నాము, రెండింటిని వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయ వచ్చేసి ఎక్కువగా మరీ డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు. ఉల్లిపాయ మనకి ఇలా మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని మిక్సీ పట్టుకున్నామండి. ఆ ప్యూరీని కూడా మనం యాడ్ చేసేసుకుందాము. ఇది మనకి చక్కగా దగ్గర పడిపోవాలండి. టమాటోలో ఉన్న పచ్చిదనం అంతా పోవాలన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇదంతా మంచిగా కలిపేసుకుందామండి. ఒక అర టీ స్పూన్ కారం వేసుకుందాము. చూసారు కదా, మనకి దీనిలో ఉన్న పచ్చిదనం అంతా పోయిందండి. టమాటోస్ మనకి చక్కగా వేగిపోయినాయి అనమాట. టమాటో ప్యూరీ అనేది ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక మ్యాగీ మసాలా మ్యాజిక్ ఉంటుంది కదా ప్యాకెట్, అది వేసుకుందాము. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి చక్కగా కలిపేసుకుని ఒక కప్పు నీళ్ళైతే యాడ్ చేసుకుందామండి.
మీరు తీసుకునే గుంత పొంగనాల క్వాంటిటీ తగినట్టుగా టమాటో ప్యూరీ కానివ్వండి, నీళ్ళు కానివ్వండి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఈరోజు 15 గుంత పొంగనాలకి గాను ఈ క్వాంటిటీ అయితే తీసుకున్నానండి. మనకి ఇలా చక్కగా మరగాలన్నమాట. మరిగేటప్పుడు దాంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న గుంత పొంగనాలని వేసేసుకుందాము. నీళ్ళు మరీ ఎక్కువగా ఉండకూడదండి, ఉన్నాయనుకోండి బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు రెండు పక్కలు చక్కగా కలుపుకుంటా మనం దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడు తొందరగా మనకి ఆ నీరంతా పీల్చేసుకుంటాయండి ఫాస్ట్గాను. ఎక్కువసేపు దీనిలో మనకి ఉడకవు. ఎక్కువసేపు ఉడుకుతూ ఉండే కొద్దీ మీకు మెత్త మెత్తగా అయిపోతాయండి. ఆ నీరంతా చక్కగా పీల్చేసుకున్నాయి అనమాట. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, నీరేమి లేకుండా మొత్తం పీల్చేసుకుందనమాట. చక్కగా డ్రైగా అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆ జ్యూస్ అంతా పీల్చుకున్నాయి కదా, జ్యూసీ జ్యూసీగా ఆ మసాలా అంతా లోపల దాకా పట్టి చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. టీ టైంలో తినడానికి కానివ్వండి, పిల్లల స్నాక్ బాక్స్లో కానివ్వండి, మార్నింగ్ breakfast లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.